సత్యసింధు మేధోమథనం కార్యక్రమానికి స్వాగతం. ఒక పిట్యూటరీ గ్లాండ్ కానీ లేకపోతే ఇంకా ప్యాంక్రియాస్ కానీ ఇలాంటి వాటితో పోల్చుకుంటే
ఈ నాలుగు హార్మోన్లు they play very key important role in human life.
దీనికి ఇప్పుడు పీనియల్ గ్లాండ్కి ఏదైనా లింక్ ఉందా?
మైండ్ బ్యాలెన్స్ చేసేదంతా కూడా ఈ ఒక్క గ్లాండ్ చేస్తుంది. అంతరాత్మ సాక్షిగా ఇచ్చే ఏదైతే కమాండ్ ఉంటుందో it directs from the pineal gland.
అంటే లోకా సమస్తా సుఖినో భవంతు అని చెప్పుకుంటే ఆటోమేటిక్గా పీనియల్ గ్లాండ్ బాగుంటుంది. ఇవాల్టి ఎపిసోడ్లో మన బాడీ లోపల మన బాడీనే కంట్రోల్ చేసే, సెటిల్ చేసే, ఇంకా చెప్పాలంటే కోఆర్డినేట్ చేసే, బ్యాలెన్స్ చేసే ఒక చాలా క్రియాశీలకమైన ఒక సిస్టమ్ ఉంది. మామూలు మనం eighth class, ninth class, tenth class text బుక్లో బహుశా మీరు చదివి ఉంటారు. డక్ట్లెస్ అంటే వినాళ గ్రంథులు, డక్ట్లెస్ గ్లాండ్స్ అని, ఎండోక్రైన్ సిస్టమ్ అని పదాలు వినుంటాం. అంతఃస్రావీ గ్రంథులు అంటారు తెలుగులో. చాలా సింపుల్ చెప్పాలంటే మన బాడీని నియంత్రించే కొన్ని గ్లాండ్స్, గ్రంథులు, అవి రిలీజ్ చేసే హార్మోన్స్, అవి తీసుకొచ్చే ఎలక్ట్రోకెమికల్ సబ్స్టెన్సెస్, దాంట్లోంచి కూడిన ట్రాన్స్మిటర్స్. మన కాస్త చెమట పడుతోందంటే, దాహం వేస్తోందంటే, నిలకడగా నడుస్తున్నామంటే, శుభ్రంగా పడుకుంటున్నామంటే, చక్కగా మాట్లాడుతున్నామంటే వీటన్నిటికీ కారణం కాస్త అటు ఇటుగా ఇది మొదలుకొని ఈవెన్ పిల్లలు పుట్టడం వరకు ఇలాంటి వాటికి సంబంధించిన ఎండోక్రైన్ సిస్టంలో ఒక బహుశా నాకు తెలిసి చాలా పెక్యులర్గా అనిపించే ఒక గ్లాండ్ ఉంది, పినియల్ గ్లాండ్. సరే, దాన్ని పినియల్ అనాలా పైనియల్ అనాలా అలాంటిది నాకన్నా సత్య సింధూజ గారు చెప్తారు. బట్ ఇన్ఫ్యాక్ట్ అన్ని గ్లాండ్స్ గురించి చదవడం కాకుండా దీని ఒక్కదాని గురించి ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నామంటే ఈ ఎపిసోడ్ చూస్తేనే కానీ అర్థం కాదు. నమస్కారం.
నమస్తే.
నేను ఆల్రెడీ ఇంట్రడక్షన్ చెప్పినట్టుగానే ఏంటి అసలు యాక్చువల్లీ పినియల్ గ్లాండ్ అనేదండి
మెడికల్ వైజ్గా చూస్తే pineal gland is like non functional. ఇప్పుడు దాని గురించి ఎక్కువ మాట్లాడరండి మెడికల్గా, ఎందుకంటే pituitary gland is the highest and it is a father of like master of endocrine orchestra.
మెడికల్లో?
మొత్తం హ్యూమన్ మీరు అన్నట్టు లోకోమోటివ్ సిస్టమ్ దగ్గర నుంచి అన్ని బ్యాలెన్సెస్ చేసేది మొత్తం ఎండోక్రైన్ సిస్టమ్. దాంట్లో pituitary gland will be the highest. కానీ మనకి ఈ ఉపనిషత్ రత్నాకరంలో చూస్తే పీనియల్ గ్లాండ్ అంటే ఒక మనకిప్పుడు ఒక ఆకాశ మార్గం అంటాం కదా, అంటే ఒక ఆకాశతత్వంతో కూడిన శరీరం అంటాం కదా, దానికి కనెక్ట్ చేసే pineal gland or pineal gland. నేనైతే పీనియల్ గ్లాండ్ అనే నేర్చుకున్నానండి. సో దాన్ని డీకాల్సిఫై చేస్తే అది యాక్టివ్లోకి వస్తే జరిగే అద్భుతాలు అంతా ఇంత కాదు. అంటే దివ్య దృష్టి దగ్గర నుంచి, రోమాంచితంగా ఉండే అవ్వని పనుల దగ్గర నుంచి, భవిష్యత్తుని చూసే దగ్గర నుంచి ప్రతిదీ పాసిబుల్ అవుతుంది ఆ గ్లాండ్ తోటి అన్నది వివరించడం జరిగింది.
ఓకే.
అండ్ దానికి ఎలా డీకాల్సిఫై చేయాలన్న చాలా రకాల మార్గాలు కూడా ఉన్నాయి. ఇది నాలుగేళ్ల వరకు చూస్తే చాలామందికి బ్రహ్మరంధ్రం అని ఉంటుందండి. మెదడు మెత్తగా ఉండి తర్వాత నాలుగేళ్లకి పూడుకుంటుంది. ఆ తర్వాత దాంతోపాటు ఇది కూడా కాల్సిఫై అయిపోతుంది. కానీ కొన్ని టెక్నిక్స్ ద్వారా, కొన్ని బ్లైండ్ ఫోల్డ్స్ ద్వారా, కొన్ని రకాల ఎక్సర్సైజ్ ద్వారా దాన్ని డీకాల్సిఫై చేయొచ్చు. సో ఈ కాల్సిఫికేషన్ చేయడం అనేది యోగ ప్రక్రియ ఒకటి. ఆ తర్వాత మనం చూస్తే పిల్లల్లో ఇప్పుడు ఎడాల్సెన్స్ రాకుండా ఉన్న పిల్లలు పదేళ్ల నుంచి పన్నెండేళ్ళు వీళ్ళు ఉండే వాళ్ళకు కూడా దాన్ని యాక్టివేట్ చేయొచ్చు. దీనివల్ల ఫోకస్ పెరుగుతుంది, మెమరీ పెరుగుతుంది. ఏదైతే బాడీ బ్యాలెన్స్ చేస్తుందో, ఫిజికల్గా బ్యాలెన్స్ చేస్తుందో, మైండ్ బ్యాలెన్స్ చేసేదంతా కూడా ఈ ఒక్క గ్లాండ్ చేస్తుంది. అంత ఇంపార్టెన్స్ ఉంది. And it is like a gateway for another dimension.
Okay.
At the same time access ఇన్ఫర్మేషన్కి third eye opening exactly.
అంటే third third I opening అందామా? Okay.
And మనోనేత్రం అనుకోండి, లేదా సుషుమ్న నాడి ఓపెన్ అయినప్పుడు దానికి అంటే సుషుమ్న నాడి యాక్టివేషన్ అంటేనే ఎగ్జాక్ట్గా మనకి ఇలా చూస్తే ఈ పార్సానికి తిన్నగా బ్రహ్మరంధ్రం నుంచి థర్టీ డిగ్రీస్ బయటకు వచ్చేలాగా ఉంటుందండి.
ఇది ఎక్కడ ఉంటుందండి బాడీలో? ఓకే. అంటే మనం బొట్టు పెట్టుకునే ఈ ప్లేస్కి.
And it's about యా సైడ్కు ఉంటుంది. అంటే అదొక కన్ను మాదిరిలానే ఉంటుంది, అదొక బాదం గింజలాగా ఉండి it like అంతా కాల్సిఫై అయిపోయి ఉంటుంది. కాల్సిఫై అంటే థిక్ అయిపోయి ఉంటుందండి. అది యాక్టివేషన్లో చేయాలి అంటే అగైన్ బ్రీతింగ్ టెక్నిక్స్ తోటి చేయొచ్చు, ముద్రలతో చేయొచ్చు, వివిధ రకమైన బంధనం వేస్తాం, అంటే బాడీని స్ట్రిక్ట్గా ఒక పోస్చర్లో లాక్ చేస్తాం.
ఓకే.
ఇవన్నీ మనకి ఈ సూర్యక్రియలు చంద్రక్రియలు ఉంటాయి, అంటే సూర్య నమస్కారాలు చంద్ర నమస్కారాలు, వీటితో పాటుగా నాడీ దిగ్బంధన, నాడీ శోధన, ఇలాంటివన్నీ వీటితోటి దాన్ని డీకాల్సిఫై చేయొచ్చు.
ఓకే.
సో పిల్లల్లో ఇది తొందరగా యాక్టివేట్ అవుతుంది, కానీ అది మనం చాలా పూర్తిగా అందరం మర్చిపోయాం. అది
అది అది దాని మెయిన్ ఫంక్షన్ ఏంటంటే బాడీలో?
ఇంపాసిబుల్ థింగ్ని మేకౌట్ చేస్తుందండి. అంటే physiologically it makes you like healthy, it makes you like perfect. అంటే ప్రాబ్లం రాకుండా అన్నది పక్కన పెట్టండి, ప్రాబ్లమే రానిది అది. దాని నుంచి వచ్చే అంటే ఆ ఎంజైమ్స్, హార్మోన్స్, వీటికి రిలేటెడ్గా బాడీని బ్యాలెన్స్ చేస్తూ వాటిలో ఉండే చైతన్య శక్తిని యాక్టివేట్ చేస్తుంది తొందరగా.
ఓకే.
అంటే మనం ఒక ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టు ఈ నాడీ స్తంభన, నాడీ శోధనతోటి ఊపిరితోటి ఎలా అయితే చేస్తున్నామో మెదడులో డెబ్భై రెండు నాడులు ఉంటాయి. వాటినన్నింటినీ యాక్టివేట్ చేసే మెయిన్ కుండము ఇది.
ఓకే.
ఈ కుండానికి చుట్టూత చుట్టూతా బ్రెయిన్లో నలభై రెండు నాడులు ఉంటాయండి.
అంటే ఇప్పుడు మనకి కుండలిని శక్తి దాంట్లో చెప్పే సహస్రారానికి దీనికి ఏదైనా లింక్ ఉందంటారా?
సహస్రారానికి బియాండ్ అండి ఇంకా ఇది.
ఓకే.
అంటే it's a pathway to the సహస్రారం but deviated. ఎలా ఉంటుందంటే మనకి కుండలిని శక్తి లేచినప్పుడు లేదా ఊపిరితోటి కనుక మనం చేయగలిగితే అది ఎక్కడైతే ఇడా పింగళ నాడులు యొక్క బ్యాలెన్స్ని తెస్తూ సుషుమ్న నాడిని ఓపెన్ చేస్తే ఆ మార్గం ద్వారా దీన్ని చేరుకోవచ్చు.
Okay.
And there is like a infinite shape అండి. పిట్యూటరీకి పీనియల్ గ్లాండ్కి ఒక మార్గం ఉంటుంది, ఎయిట్ షేప్లో వస్తుందండి, infinite shape.
Oh okay.
So pituitary కండిషన్లో ఉంటుంది అంటే పీనియల్ గ్లాండ్ కూడా కండిషన్లోకి వస్తుందని అర్థం.
ఓకే ఓకే ఓకే.
సో అంటే పైనియల్ గ్లాండ్ నుంచి వచ్చేవన్నీ కూడా through pituitary it performs the functions.
Okay.
ఇవి దేనికి సంబంధించిన ఫంక్షన్స్ అంటే ఎటర్నల్ ఫంక్షన్స్, డివైన్ ఫోర్సెస్ని యాక్టివేట్ చేయడము, మనకి అర్థం కానివి, అర్థం లేనివి, అర్థం తెలియనివి ఉండే చాలా గుప్తమైన వాటికి ఈ పీనియల్ గ్లాండ్ యాక్టివేషన్ ద్వారా అన్నీ యాక్టివ్ అవ్వచ్చండి. ఇదంతా బాడీ ఫంక్షన్తో పాటు ఎక్కడైతే ఫిజికల్గా ఊపిరి తీసుకుంటూ ఓన్లీ ఊపిరి ఇక్కడే కాకుండా ఇన్ఫినిట్ యూనివర్సల్ బ్రెత్ ఎలా అయితే కలుస్తుందో it will be the pathway through that.
Okay okay okay.
So ఇలాంటివన్నీ చేసేటప్పటికీ ఫోకస్ పెరుగుతుంది, మెమరీ పెరుగుతుంది. ఏకసంతాగ్రాహి అంటాం, వినగానే ఉండడం, అంటే ఒక శ్రవణంతో అవన్నీ, అంటే ఎక్స్ట్రా సెన్సెస్గా మనకుండే సెన్స్ ఆర్గాన్స్ వాటిని అటైన్ చేసుకుంటాయి పవర్ని.
ఒకవేళ పినియల్ గ్లాండ్ కనుక డిస్ఫంక్షన్ అయిందనుకోండి, అప్పుడు వచ్చే ఎఫెక్ట్స్ ఏంటండి?
ఇప్పుడు డిస్ఫంక్షన్లోనే ఉంది కదండి మొత్తం అంతా.
అవునా?
అందుకని అందుకనే కదా లో ఫ్రీక్వెన్సీలో ఉంటున్నాము, పెయిన్ గురించే మాట్లాడతాము, ఆ పెయిన్ ఏం చెప్తోందో అనే ప్రయత్నం మనం చేయము. ఇవన్నీ లో ఫ్రీక్వెన్సీ, ఇవన్నీ కాల్సిఫైడ్ అయిపోయి ఉన్నవి. So it is all the dysfunction manner. Functional manner ఎప్పుడు ఉంటుంది? సాంగత్యంతో మనకి ఉండే డోపమైన్, సెరోటోనిన్ ఇలాంటి హార్మోన్స్ రిలీజ్ అవుతున్నప్పుడు there is a possibility to release the pineal gland.
Okay okay.
So అవన్నీ వాటి ఫంక్షన్స్. ఆక్సిటోసిన్ అంటాం, అంటే అది హ్యాపీ గ్లాండ్, హ్యాపీ హార్మోన్. అది మనకి ప్లెజర్, జాయ్, బ్లిస్ ఇలాంటి స్టేటస్లో ఉంటున్నప్పుడు రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ అంటే దాన్ని ఆ స్రవించే ఒక gland from the pituitary will be getting through pineal gland, through pituitary it will be functioning.
అంటే ఒక పిట్యూటరీ గ్లాండ్ కానీ లేకపోతే ఇంకా ప్యాంక్రియాస్ కానీ ఇలాంటి వాటితో పోల్చుకుంటే పీనియల్ గ్లాండ్ అనే దాని యొక్క స్టేట్ కావచ్చు, దాని ఫంక్షన్ కావచ్చు, దానికి సంబంధించింది కావచ్చు, ఎఫెక్ట్ కావచ్చు, ఇవన్నీ. అలాగే దాని నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్ మెలటోనిన్, ఆ మెలటోనిన్ అనేది కూడా బాడీ ఫంక్షనాలిటీకి ఉపయోగపడ్డము. మిగిలిన ఇందాక మీరు చెప్పినట్టుగా పిట్యూటరీ గ్లాండ్ లాంటివి పనిచేయడానికి మెయిన్ రీజన్గా ఇది వెనకాల రిమోట్లా పనిచేయడము.
ఎస్,
ఈవెన్ స్లీప్ హార్మోన్ అంటే మన నిద్ర అంటే డే టైమ్ డే లైట్ ఉన్నప్పుడేమో అది తక్కువగా రిలీజ్ అవుతుంది మెలటోనిన్, night time ఏమో ఎక్కువగా రిలీజ్ అవుతుంది.
happy hormone, right
అంటే when we are sleeping అది ఎక్కువగా రిలీజ్ అవుతుంది కాబట్టి స్లీప్ హార్మోన్ అంటారు.
right
ఇదంతా నేను ఎందుకు మీ ముందు పెడుతున్నాను అంటే మీకు తెలియదని కాదు. పాయింట్ అలా ఏంటంటే నేను ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసినప్పుడు పీనియల్ గ్లాండ్ గురించి అనగానే మీరు ఉపనిషత్తులు అటువైపు వెళ్ళారు.
అవును.
I so very happy దానికి, ఎందుకంటే నేను ఏదైతే శోధించాలనుకుంటున్నానో అది మీరు అక్కడ టచ్ చేశారు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఈ మోడర్న్ మెడిసిన్లో చెప్తున్న స్లీప్ హార్మోన్ మెలటోనిన్ అనేది ఒక అయితే, ఇది చాలా ఇప్పుడే లేటెస్ట్గా కనుక్కోవడము అనేదేమో మెడిసిన్లో జరుగుతున్నదైతే, ఉపనిషత్తులో కానీ వాటిలో కానీ ఇంతకు ముందే చెప్పబడింది అనేది మీరు చెప్తున్నదైతే, అందులోనూ ఒక నిద్రావస్థలో ఉన్నప్పుడు ధ్యానం కూడా ఒక విధంగా నిద్రేగా.
అవును.
మెడిటేషన్ చేస్తుంటే అది ఒక ఒక నిద్రావస్థే, గాఢమైన నిద్రావస్థ, సుషుప్తావస్థ.
అవును. ఎగ్జాక్ట్లీ.
అండ్ ప్రాణాయామం కూడా నిజానికి ఒక ఒక నిద్రావస్థే కదా.
అవును.
డీప్ బ్రీత్ తీసుకుంటూ మనం ఇన్హేలింగ్ చేస్తూ కుంభకం చేస్తున్నప్పుడు లేకపోతే ఇతరతర సందర్భాల్లో మనకు జరుగుతున్నదల్లా కూడా ఒక ఒక నిద్రావస్థే, సుషుప్తావస్థే.
అవును.
ఎందుకు ఇదంతా అడుగుతున్నానంటే దీనికి ఇప్పుడు పీనియల్ గ్లాండ్కి ఏదైనా లింక్ ఉందా?
దీనికన్నా ఎక్కువ ఉందండి. అంటే ఇప్పుడు body will be secreting hormones as per like it was positioned. అంటే కంగారుగా ఉంటున్నప్పుడు లేదా ఇంబ్యాలెన్సెస్ ఉన్నప్పుడు adrenal gland, thymus gland, even మన థైరాయిడ్ గ్లాండ్ బ్యాలెన్స్ చేసే బాడీ బ్యాలెన్సెస్ ఇవన్నీ. వీటితో పాటుగా హిపోక్యాంపస్ అని ఒక ఒకటి ఉంటుందండి. అంటే సిగ్నలింగ్, ప్రీఫ్రంటల్ కార్టెక్స్ నుంచి వచ్చే సిగ్నల్స్ని మనకి ఆదుర్ద, యాంగ్జైటీ డిజార్డర్స్ ఇలాంటివి లేకుండా ప్రశాంతంగా నడిపించడానికి brain function is like the best part. ఈ ఎండోక్రైన్ సిస్టమ్ తోటి కనెక్టివిటీ ఉన్నప్పుడు ఇంకా మనకి జెనైటల్స్, శరీరం ఇలా నిలబడుతోంది అంటే one of the key thing is like the endocrine system. వేదపరంగా చూసుకుంటే లేదా యోగపరంగా చూసుకుంటే ఈ ఎడ్రినల్ గ్లాండ్ ఇవన్నీ కూడా మనకి చక్రాలతో పోలుస్తారు. అంటే మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, ఇలాగ ఆజ్ఞాచక్రం, సహస్రారం, ఇలా చక్రాలతో పోల్చడం ఈ ఆర్గాన్స్ దగ్గరగా చూస్తామండి మనం. అంటే మెడికల్గా we talk about like endocrine system, యోగపరంగా we talk about like
ఆధార చక్రం మొదలుకొని షట్ చక్రాలు.
ఈ గ్లాండ్స్ని మనం ఫిజికల్గా మాత్రమే మాట్లాడుకుంటున్నాం, కానీ యోగపరంగా దీని యొక్క సింబాలిజం మాట్లాడతాం.
ఓకే.
అంటే దీనివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల ఇప్పుడు మీరు అన్నట్టు మెలటోనిన్, సెరిటోనిన్, డొపమైన్, ఆక్సిటోసిన్, ఈ నాలుగు హార్మోన్లు they play very key important role in human life. So లైఫ్లో కావాల్సిన అంటే బాడీ తన పని తాను చేసుకుంటూ కూడా ఇలాంటి సెన్స్ ఆర్గాన్స్ ఇచ్చే ఇన్ఫర్మేషన్లకి కన్ఫ్యూజ్ అవ్వకుండా it was like in the pleasant mode, happy mode, release mode, relax mode, ఇవన్నీ వెళ్తున్నాయి. ఇప్పుడు ఒకటి ఏదైనా పనిచేయలేదనుకోండి, అంటే మనకి ఎడ్రినల్ గ్లాండ్ దగ్గర ఉన్న ఏదైతే గ్రంథి ఉంటుందో అది సరిగ్గా పనిచేయకపోతే మనకి ప్యాంక్రియాటైటిస్ అంటాం. అంటే ఫుడ్కి కావాల్సిన good insulin, bad insulin imprint చేసేది అది కోల్పో దాని శక్తి కోల్పోతుంది అంటాం. యోగపరంగా మనకి స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం బ్యాలెన్సెస్ మనం కనుక చేయగలిగితే pancreas will be like reorganized, okay, reworked on its own, because these are all like disorders, they are not diseases.
అవును. అబ్బా.
ఓకే, ఇవి ఒక ఎత్తు.
అవును. హ్మ్.
సో దీని నుంచి ఇంకేమన్నా ఉందా?
హ్మ్.
ఈ బ్యాలెన్సెస్తో పాటు what we are getting, మనకి అయితే అవ్వని పని కూడా చేయగల సామర్థ్యం సామర్థ్యం ఉన్న ఈ ఫిజికల్ బాడీతో చేస్తామన్న నమ్మకాన్ని క్రియేట్ చేసే బాడీ ఉన్నప్పటికీ లో ఫ్రీక్వెన్సీ మూడ్స్తో ఉంటున్నప్పుడు అది చేయలేకపోవడం.
హ్మ్. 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 అవును. అవును.
ఓకే, ఇది ఈ హార్మోన్ సెక్రిషన్స్ వల్ల రా అయిపోదండి, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే అవుతుందండి.
అవును. ఆ! ఓకే.
అంటే I'm happy, నా ఆ హ్యాపీనెస్తో ఏముందండి నాకు?
హ్మ్. హ్మ్.
I want be happy. Okay, నాకు కూడా ఇప్పుడు డొపమైన్ రిలీజ్ అవుతుంది, సెరోటోనిన్ రిలీజ్ అవుతుంది, ఎవరికి అది?
అవును. అవును. అవును.
నా వరకే.
అవును.
దానివల్ల ఉపయోగం ఏమిటి?
అవును. దానివల్ల ఇంకా ఎనర్జిటిక్ అవుతారు.
అయితే ఏంటి నెక్స్ట్ what?
ఆ! హ్మ్.
యోగాభ్యాసం అది దేనికి ఉపయోగపడుతుంది అని చెప్తుంది.
ఓకే. ఓకే.
సో ఫిజికల్గా ఏంటి, నేను నా ఫంక్షనాలిటీ ఆఫ్ the body, నా నా ఆర్గాన్ సిస్టమ్స్, నా హెల్దీ అని అనుకుంటున్నాం. బట్ యోగా ఏం చెప్తుందంటే, అంటే యోగాధ్యానం ఏదైనా సరే, సిద్ధయోగం అవ్వచ్చు, క్రియాయోగం అవ్వచ్చు, లయో లయయోగం అవ్వచ్చు, ఏ యోగమైనా నాదయోగం అవ్వచ్చు, ఏదైనా నువ్వు పంచుకుంటే నీకు ఈ పీనల్ గ్లాండ్ ఆటోమేటిక్గా డీకాల్సిఫై అవుతుంది. ఎలా అయితే ఎనర్జీ ఎక్స్చేంజ్ జరుగుతుందో అప్పుడు నా సంతోషం పది మందితో పంచుకుంటే ఆ సంతోషం, లేదా వాళ్ళ బాధలో నేను పంచుకోగలిగిన దానివల్ల కూడా రిలీజెస్ ఉంటాయి. It's not about only happy moods, it's about కష్టంలో ఉంటున్నప్పుడు ఒకళ్ళది విన్నా కానీ you will be relaxed, you will be joyful. అమ్మయ్య పోన్లే వాళ్ళకి ఆ కష్టం తగ్గింది, అట్లీస్ట్ ఎంత దాంట్లో నుంచి బయటకు వచ్చారు కదా. ఆ మనసులో నుంచి మనస్సాక్షిగా అంతరాత్మ సాక్షిగా ఇచ్చే ఏదైతే కమాండ్ ఉంటుందో అది it it directs from the pineal gland.
అంటే లోకా సమస్తా సుఖినో భవంతు అని చెప్పుకుంటే ఆటోమేటిక్‌గా పీనియల్ గ్లాండ్ బావుంటుంది.
పది మందికి ఉపయోగపడాలి కదా.
అవును.
ఉపయోగపడుతున్నప్పుడు దాని నుంచి వచ్చే ఒక జాయ్ఫుల్ మూమెంట్ మైండ్ ఫీల్ అయినప్పుడు ఎస్ I'm happy అనుకుంటున్నప్పుడు అది డీకాల్సిఫై అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఏదన్నా చెయ్యలేని టాస్క్ ఒకటి కంప్లీట్ చేసినప్పుడు అందరం అనుకుంటాం కదా భలే కిక్ ఉంది అనుకుంటాం కదా, that kick is like from pineal gland. కానీ అదొక కన్సిస్టెన్సీతో ఉండాలి, ఏదో అప్పుడొచ్చి అప్పుడు లేచి అప్పుడు పడిపోయేలాగా లాంటిది కాదు.
అవును. ఉండకూడదు. ఇంకా చెప్పాలంటే సింపుల్ అండి. ఎప్పుడూ ఆనంద స్థి స్థితిలో ఉండాలి.
ఎలాంటి స్థితి?
ఆనంద స్థితి.
ఆనందం అంటే
మన యొక్క మనస్సు కానీ, ఆత్మ కానీ, బుద్ధి కానీ, ఇతరత్ర ఏవైతే చిత్తము కానీ
మనసుతో కూడిన సంతోషాల కన్నా కూడా అధికంగా వెళ్తుంది.
ఆ! హై ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళడం.
అలా వెళ్తున్నప్పుడు తెలియకుండా మనకి కొన్ని ఓపెన్ అయిపోతూ ఉంటాయి. అంటే అప్పటిదాకా చూసినా అప్పటిదాకా ఉన్న అదే కళ్ళు, అదే జీవితం, అదే మనుషులతో ఉన్నప్పటికీ నీ దృష్టి మారుతుంది.
అవును.
సో అలాంటప్పుడు ఏది తీసుకోవాలి, ఏది వదిలేయాలి?
మనకి సైకోసోమాటిక్ అనే పదాన్ని ఇక్కడే వాడతారేమో కదా.
Exactly. Psychology and parapsychology, if you take that, that will be the like key two steps అనమాట ఈ ఈ పీనియల్ గ్లాండ్కి సంబంధించి. అంటే పారాసైకాలజీ, సైకాలజీ అంటే మన తత్వం తెలియడం ఒకటే కాదండి, దాంతోపాటుగా నేను కనెక్ట్ అయి ఉంటున్నప్పుడు నా చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ మీద ఆ ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం తాలూకు ఒక వైబ్రేషన్ తీసుకుంటున్నప్పుడు నాలో మళ్ళీ స్పందనలు ఉంటాయి. Frequencies of energies will be there. ఆ frequency always it should get connected more than the happiness. అంటే it's a state of like joyful and bliss, which is like ఒక లెవెల్ ఆఫ్ లైక్ అండర్స్టాండింగ్ అనుకున్నాం అనుకోండి, హ్యూమన్ లెవెల్, ఆ తర్వాత యూనివర్సల్ కాస్మిక్ లెవెల్, ఇవంతా కూడా అనుపాదక లెవెల్ అని ఒకటి ఉంటుంది. అనుపాదక లోగోస్ అంటాం. ఇవన్నీ మనకి సీక్రెట్ డాక్టర్లో తెలుస్తాయండి. సో ఇవి వెన్ ఎప్పుడైతే మనం కారణ శరీరంతో ఈ హై ఫ్రీక్వెన్సీతో పీనియల్ గ్లాండ్ని యాక్టివేట్ చేస్తే వాటికి కనెక్షన్ ఉంటుంది. అప్పుడు ఇక్కడ కర్మ మనల్ని వదులుతుంది. మనం ఇప్పుడు కర్మను పట్టుకుంటున్నాం కదా, karma doesn't want to be with us. ఎందుకంటే స్పేస్ ఎక్కువ ఉంటుంది. ఆ జాయ్ఫుల్నెస్లో will be more happy.
తామరాకు మీద నీటి బొట్టులాగా పని చేసుకుంటూ వెళ్ళిపోతాం.
ఎగ్జాక్ట్లీ. అలాంటి
దాన్నే భగవద్గీతలో చెప్పిన కర్మణ్యేవాధికారస్తే, దాన్నే సింపుల్ చెప్పాలంటే స్థితప్రజ్ఞత.
మా ఫలేషు కదాచన స్థిత ప్రజ్ఞత. ఆ ప్రజ్ఞ ఏదైతే ఉంటుందో అది పరేంగిత ప్రజ్ఞగా మారడానికి ఈ pineal gland it takes the like ఏంటి ఆపర్చునిటీ. సో దాని పాసిబిలిటీస్ will see.
అవును.
ఇంత అద్భుతంగా ఉంటుందండి పీనియల్ గ్లాండ్.
పీనియల్ గ్లాండ్ యాక్టివ్ కానండి, ఎనర్జీ లెవెల్ హైయెస్ట్ కానండి, లేకపోతే హై ఫ్రీక్వెన్సీ ఉండడానికి సింపుల్గా ఏం చేయాలి మనం ఉదయం నుంచి రాత్రి వరకు?
ఉదయం నుంచి రాత్రి వరకు మనం అబ్జర్వ్ చేయాలి, అబ్జర్వ్ చేయకూడదు.
ఓకే,
అది ఆలోచన అయినా, మనిషి అయినా, సంఘటన అయినా, స్థితి అయినా, పరిస్థితి అయినా మీ నుంచి స్పందనలు వెళ్లకుండా ఎంత మీరు కట్ చేయగలిగితే తీసుకోకూడదు.
చూడాలి తప్ప తీసుకోకూడదు.
తీసుకుంటే మళ్ళీ sense organs will come in game.
అంటే సాక్షిభూతంగా ఉండాలి.
వాటిని చూడగలగాలి. ఎక్కడ మీ రోల్ ఉంటుందో అది వచ్చేదాకా మీరు వెయిట్ చేయగలగాలి. అది సస్టైనబిలిటీ, ఒక కన్సిస్టెన్సీతో మెయింటైన్ చేయాలి. ఇది చేయడానికి నాకు నేను పూర్తిగా నాకు అర్థం అవ్వాలి ఇది.
అవును.
అందుకనే ఏ సంఘటన అయినా ఏ మాట అయినా సరే మూడు క్వశ్చన్లతోటి క్రాస్ అవ్వాలండి. ఇది ఇప్పుడు నాకు అవసరమా, ఇది ఇప్పుడు నాకు దీనివల్ల నేనేమన్నా వేరేలా వెళ్తున్నానా, దీనివల్ల నేనేమన్నా యాడ్ చేసుకుంటున్నానా. ఓకే, కర్మ ఉంటుంది, మనం ఉంటాం, ఎమోషన్స్ ఉంటాయి, జస్ట్ you observe. ఎలా అంటే ఒక రైల్వే ట్రాక్కి రెండు ఉన్నవి ఆ లైన్స్ ఎలా అయితే కలవకుండా దాని మీద బండి ఎలా వెళ్తుందో అలా వెళ్ళగలిగేంత స్థితి మనం అబ్జర్వ్ చేసుకోగలగాలి ఈజీలీ.
అప్పుడు సాధ్యమవుతుంది సోక్రటీస్ జీవితంలో మూడు ప్రశ్నలు అని చెప్తారన్నమాట.
అవును,
దాన్ని మీరు చెప్పిన ఆ మూడు పాయింట్లు నిజానికి అలాంటివే.
ఈ పర్టికులర్గా ఎక్కడ మనం జంప్ ఇన్ అవుతామంటే emotions will come in game. కానీ ఎమోషన్స్ మనల్ని వాడుతున్నాయి, అలా చేయకూడదండి, అలా అలా వెళ్ళకూడదు.
అవును, డామినేట్ చేస్తున్నాయి.
ఎమోషన్స్ని మనం వాడాలి. ఒక అమ్ముల పొద లాంటిది ఆ ఎమోషన్స్. ఏది అవసరమైతే అదే కొట్టాలి తప్ప ప్రతిదీ అక్కర్లా.
అవును అవును.
అండ్ అలా అని చెప్పి ఎమోషన్స్ లేకుండా మనం లేం.
అందుకని ఎమోషన్స్ ఎప్పుడూ కూడా వదిలివేయబడ్డ తర్వాత వెనక్కి తెచ్చేదేం లేదు.
రైట్.
దాన్ని కావాలంటే హోల్డ్ చేయగ లేదా ఇక్కడ హోల్డ్ చేయాలి, ఇక్కడ హోల్డ్ చేయాలి. సో నాకు తెలిసి పీనియల్ గ్లాండ్ మీద కనుక మనకు కొంచెం కమాండ్ ఉండి సాధన చేసి, అది ధ్యానం ద్వారా కావచ్చు, ప్రాణాయామం ద్వారా కావచ్చు, ముద్రలతోటి కావచ్చు, ఇతరత్ర అంశాలతోటి కావచ్చు, చేస్తే బహుశా మనము చక్కటి జీవన విధానాన్ని ఏర్పరచుకోవచ్చు.
మనకి సంఘటనలతోటి ఇబ్బంది కానీ మనుషులతో ఇబ్బంది రాకూడదు.
అవును.
కోపంతో ఎంతవరకు ఆ సంఘటన వరకు మాత్రమే ఉండాలి తప్ప మనిషితో ఉండకూడదు.
అవును.
ఓకే, భేదాభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళకి ఉంటాయి, మనకి ఉంటాయి, కానీ అవి సంఘటన అక్కడ ఆ పరిస్థితికే తప్ప పర్సనల్గా వెళ్ళకూడదు. ఈ పర్సనల్గా వెళ్ళాయి అంటే మళ్ళీ క్యారీ ఫార్వర్డ్.
అంతే.
సో ఆ ఆపడం అనేది తెలియాలి. ఏ పరిస్థితికి మనం ఎంత విపులంగా, ఎంత ఎనలిటికల్గా దాన్ని చూస్తున్నాం, దానికి అంతవరకే వెళ్ళాలి కానీ అంతకు మించి వెళ్ళకూడదు, అంతకు తక్కువగా కూడా జరగకూడదు.
అవును, ఆ బ్యాలెన్సింగ్ తెలియాలి
తెలియాలి. ఆ తెలిసే conscious state will be given by the pineal gland.
Okay okay thank you so much అండి. యాక్చువల్గా నాకు తెలిసి ఎప్పట్లాగే విక్రమార్కుడు బేతాళుడి కథల్లాగా ఏ టాపిక్ తీసుకున్నా ఒక ఎపిసోడ్ తోటి అవుతుంది అనుకోవడం తప్ప, ఆ ఎపిసోడ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా చాలా ఉందిగా అసలు డిస్కస్ చేసింది ఏం లేదేమో అనిపించేలాగా. కాబట్టి మరిన్ని ఎపిసోడ్స్ దీని మీద కూడా మనం ఫ్యూచర్లో మాట్లాడాలని, మీరు టైం ఇవ్వాలని కోరుతూ thank you so much.
తప్పకుండా అండి, thank you.
ఇది సత్యసింధు మేధోమథనంలోని ఈ ఎపిసోడ్. మన బ్రెయిన్లో ఏం జరుగుతోందో, మన బాడీలో ఏం జరుగుతోందో, ఏ హార్మోన్ ఎలా పనిచేస్తుందో, ఆ హార్మోన్ వెనకాల ఉన్న గ్లాండ్ ఏంటో మనకు అర్థమైతే, చాలా సింపుల్ చెప్పాలంటే మనం ఆనందంగా ఉంటే ఆనందంగా ఉంటే రిలీజ్ అయ్యే హ్యాపీ హార్మోన్స్ లాంటివి మన జీవితాన్ని మరింత ఆనందమయ చేస్తున్నాయనే విషయం అర్థమైనప్పుడు నిరంతరం ఆనందంగా ఉండడం మీద దృష్టి పెట్టి, ఏ కారణం చేతనైనా దుఃఖం వచ్చినా, ఏ కారణం చేతనైనా కష్టం వచ్చినా దాన్ని బ్రాడ్ మెంటాలిటీతో చూసి అంతా నా మంచికే జరిగింది అని అనుకోవడం ద్వారా, ఆ మానసిక స్థితికి వెళ్ళడం ద్వారా ఈ కష్టాన్ని, ఈ నష్టాన్ని కూడా లాభం అనే అకౌంట్లోనూ ఆనందం అనే అకౌంట్లోనూ వేస్తే నాకు తెలిసి ఎప్పుడూ కూడా లోపల హ్యాపీ హార్మోన్సే రిలీజ్ అవుతాయి. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయితే బాడీ బాగుంటుంది, బాడీ బాగుంటే లోపల ఆర్గాన్స్ బాగుంటాయి, లోపల ఆర్గాన్స్ బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఇంత సింపుల్. వేళ పాళలేదు కుర్రాళ్ళాటకు, ఓడే మాట లేదు ఆడేవాళ్లకు. అందుని జీవితంలో ఓడే మాట ఎప్పుడు ఉండదంటే ఆడుతూ వెళితే ఉండదు. గెలుపు నాకు ఎప్పుడూ వస్తుంది, ఓటమి నా ఇంటి తలుపు తట్టదు. ఎందుకంటే నేను ఏనాడు గెలుపు కోసం ట్రై చేయలేదు కాబట్టి పనిలోనే నా గెలుపును చూసుకున్నానని ఒక కవి అంటాడు. అందుకని ఆనందమే జీవిత మకరందం అనుకునే అలా నిన్ను నిలబెట్టే పీనియల్ గ్లాండ్ గురించి తెలియజెప్పాలన్నది ఈ ఎపిసోడ్ యొక్క ఉద్దేశం. నెక్స్ట్ ఎపిసోడ్లో మరో టాపిక్తో సత్య సింధు మేధో మథనంలో కలుద్దాం. అంతవరకు జస్ట్ విరామం మాత్రమే.